కాదేది కవిత్వానికి అనర్హం అని శ్రీశ్రీ అన్నట్టుగా, కాదేది రాజకీయాలకు అనర్హం అన్నట్టుగా Chandrababu చెప్తున్నారు. అందుకు తగ్గట్టుగానే స్కూళ్లలో జరగాల్సిన పేరెంట్ టీచర్ మీటింగ్లను కూడా పొలిటికలైజ్ చేసేస్తున్నారు. పొలిటికల్గా తన పార్టీ ప్రచార కార్యకలాపాలకి అనుగుణంగా పీటీఎంలని మార్చేసుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూళ్లలో ఒకే రోజు పీటీఎంలు నిర్వహించామని ప్రభుత్వం ఘనంగా చెప్తోంది, భారీగా హడావుడి చేస్తుంది. ఇదొక రికార్డ్ ఈవెంట్ అన్నట్టుగా చిత్రీకరిస్తుంది. అయితే అదే సమయంలో ఈ పీటీఎంల నిర్వహణ కోసం అంటూ ప్రభుత్వం కేటాయించిన నిధులెంతో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సి వస్తుంది. పేరెంట్ టీచర్ మీటింగ్ పేరుతో తొమ్మిది వందల రూపాయల చొప్పున ఒక స్కూల్కి కేటాయిస్తున్నారు. ముప్పై మంది లోపు పిల్లలున్న పాఠశాలలకు తొమ్మిది వందల రూపాయల చొప్పున అధికారికంగా ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఆ తొమ్మిది వందల రూపాయలతో గట్టిగా ఒక పెద్ద ఫ్లెక్సీ వేస్తే సరిపోదు. ఇక మిగిలినటువంటి ఖర్చులు, కనీసంగా పిల్లలకి భోజనాలు పెట్టాలన్నా కాదు టిఫిన్ పెట్టాలన్నా దానికి అయ్యేటువంటి ఖర్చు, ఇంత లెక్కేస్తే ఖర్చు ఎంత అయ్యాను, ప్రభుత్వం ఎంత కేటాయించింది. ప్రభుత్వం ఏమో దా భారీగా ప్రచారం చేసుకోవడానికి పీటీఎం నిర్వహించాం అని చెప్పుకుంటున్నారు. పీటీఎం ఘనంగా నిర్వహించాల్సి వచ్చినప్పుడు అందుకు తగ్గట్టుగా నిధులు కూడా కేటాయించాలి కదా. నిధుల విషయంలో మాత్రం నాంచివేస్తూ భారీగా హంగామా చేసే ప్రయత్నంలో ప్రభుత్వం ఉంది. ఇక ఇదే సమయంలో నేరుగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు, ఆయన తనయుడు విద్యాశాఖ మంత్రి nara lokesh పాల్గొన్న భామిని కార్యక్రమం కూడా మరింత ఆసక్తిని రేకెత్తిస్తుంది. అసలు స్కూల్లో కాకుండా సెట్ వేసి సెట్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు అనే ప్రచారం జోరుగా సాగుతోంది. మరి నిజంగా స్కూల్ భవనం అందుబాటులో ఉంటే ఆ భవనంలో పీటీఎం నిర్వహించకుండా సెట్ వేసి పిల్లలతో మాట్లాడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అదే కాకుండా స్కూల్ భవనం సక్రమంగా లేకపోతే దాన్ని సరిచేయకుండా పీటీఎంల పేరుతో హడావుడి చేస్తే ఏం ప్రయోజనం? ప్రభుత్వం తాను స్కూల్ భవనాల్ని సక్రమంగా సజావుగా నిర్వహించాల్సినటువంటి సమయంలో అందుకు విరుద్ధంగా పీటీఎంల పేరుతో ప్రచారార్భాటాలు సాగిస్తూ అసలు మౌలిక వసతుల కల్పన విషయంలో నిర్లక్ష్యం వహిస్తుందా అనే అనుమానం కలగదా? ఇలా ప్రచారం కోసం అంటూ సెట్టింగ్లేసి జరిపితే ప్రభుత్వానికి ప్రభుత్వం తన స్కూళ్లను తానే చిన్నబుచ్చినట్టు కాదా? ఇలా అనేక అనేక ప్రశ్నలకు ఆస్కారం ఇచ్చేలా Chandrababu తీరు కనిపిస్తుంది. స్వయంగా ముఖ్యమంత్రి పాల్గొన్న స్కూల్లో పేరెంట్ టీచర్ మీటింగ్ నిర్వహణ ఒక స్కూల్ భవనంలో కాకుండా బయట సెట్ వేసి నిర్వహించినటువంటి వైను చాలా విస్మయానికి గురి చేస్తుంది. అనేక రకాల విమర్శలకి ఆస్కారం ఇస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి తన నివాసంలో పండగ నిర్వహణ కోసం అంటూ గుడి సెట్ వేశారు అని చాలా తీవ్రమైనటువంటి విమర్శలు వచ్చాయి. మరి ఇప్పుడు బడి సెట్ ఎందుకు వేసినట్టు?
అప్పుడు గుడిసెట్టును తప్పుపెట్టినటువంటి వాళ్ళు ఇప్పుడు బడిసెట్ ఎలా వేస్తారు? ఒక బడికి వెళ్ళి అక్కడ పిల్లలతో పేరెంట్స్తో మాట్లాడాలని ముఖ్యమంత్రి సిద్ధమైనటువంటి సందర్భంలో అందుకు తగ్గట్టుగా స్కూల్ భవనాల్ని సిద్ధం చేయాల్సింది పోయి స్కూల్ భవనాలు కాకుండా బయట సెట్ వేసి స్కూల్ ప్రాంగణంలోనే కార్యక్రమం ముగించినటువంటి వైను అనేక రకాలుగా అనుమానాలకి తావిస్తుంది. మరి ప్రభుత్వం ఎందుకు ఇలా చేసింది? నిజంగానే సెట్ వేసి కార్యక్రమాన్ని నిర్వహిస్తే ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? స్కూల్ భవనాలు ఎందుకు సజావుగా సక్రమంగా నిర్వహించలేకపోతున్నారు? కాదంటే స్కూల్ భవనంలో నిర్వహిస్తే ఆ స్కూల్ భవనాన్ని జగన్మోహన్ రెడ్డి హయాంలో నాడు నేడు పేరుతో అభివృద్ధి చేసినటువంటిదంతా చూపించాల్సి వస్తుంది కాబట్టి ప్రత్యేకంగా సెట్ వేసి నిర్వహించారు అనే ఆరోపణలు నిజమేనా? ఇలాంటి అనుమానాలు కూడా బలపడక మానవు. శ్రీ ప్రస్తుతం parvathipuram manyam జిల్లాలో ఉన్న పాలకొండ అసెంబ్లీ నియోజకవర్గంలో ఈ కార్యక్రమం జరిగింది. అక్కడైనా సరే మారుమూల మన్యం ప్రాంతంలో నిర్వహించిన కార్యక్రమంలో సైతం నేరుగా సీఎం పాల్గొనడం ఒక భాగం అయితే, ఆ పాల్గొన్న కార్యక్రమంలో కూడా పొలిటికల్గా తన విమర్శలు, రాజకీయంగా కామెంట్స్ చేసినటువంటి వైను చాలా విస్మయానికి గురి చేస్తుంది. అదే సమయంలో దాన్ని అధికారికంగా నిర్వహిస్తున్నప్పుడు అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేయకుండా సెట్ వేసినటువంటి వైను మరింత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది.